శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి, తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. tulasi dalam. ఈ tulasi dalam ఏంటి? ఒక వ్యక్తి రోజు అడవికి వెళ్ళి ఆకుకూరలు కోసుకొచ్చి అమ్ముకుంటూ జీవనం గడుపుతూ ఉంటాడు. అలా అతను రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడి ముందు ఒక పెద్దవారు ఏడుకొండల స్వామి వారి విగ్రహం పెట్టుకొని tulasi ఆకులతో అర్చన చేస్తూ ఉన్నారు. ఇది నేను కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆకుకూరలు అమ్మేవాడు ప్రయత్నం చేస్తాడు. అడవిలోకి వెళ్ళి అన్నీ తీసుకుంటూ ఉంటాడు. tulasi కూడా దొరుకుతుంది, tulasi కూడా తీసుకుంటాడు. తన యొక్క సమయభావన పట్ల నేను చేయలేకపోతున్నాను కదా, కనీసం ఆ పూజించే బ్రాహ్మడికైనా ఈ తులసిని ఇచ్చేద్దామని చెప్పేసి అతను చక్కగా తులసిని ఆ బ్రాహ్మడికి తీసుకుపోయి ఇస్తూ ఉంటాడు. సో ఆ యొక్క బ్రాహ్మడు దగ్గరికి వెళ్ళి తులసి దళాన్ని ఇచ్చేటప్పుడు, అయ్యా నేను tulasi dalam తీసుకువచ్చాను, మీకు ఇవ్వాలి అనుకుంటున్నాను అంటాడు. అతనికి తెలియదు అతను కోసిన ఆ యొక్క ఆకుకూరలో తులసిలో ఒక నల్ల నాగు కూడా ఉన్నట్టు, ఒక నాగుపాము కూడా ఉన్నట్టు. ఆ బ్రాహ్మడు అతన్ని చూడగానే ఇతని వెనక రాహుగ్రహం నిలబడి ఉన్నది అనేదాన్ని గుర్తించాడు అన్నమాట. వెంటనే ఆ బ్రాహ్మడు చెప్తున్నాడు, ఏ వ్యవసాయి, నేను చెప్పేంతవరకు ఈ బుట్టను కింద దింపకు, నువ్వు అలా వేచి ఉండు అని చెప్పి ఈ యొక్క బ్రాహ్మడు ఆ ఇంటి వెనక వెళ్ళి ప్రార్థన చేస్తాడు. కళ్ళు మూసుకొని రాహు ప్రత్యక్షించి వస్తాడు. ఏమయ్యా రాహు, ఇలా అతని వెంబడ పడ్డావంటే, ఏమంటే ఇతని యొక్క కాలం ఈరోజు అయిపోయింది, ఎప్ కానీ అతను బుట్టలో tulasi తీసుకొచ్చి ఒక బ్రాహ్మడికి ఇస్తున్నాడు, అందుకని నేను అతను ఇంకా కాటు వేయలేదు. ఎప్పుడైతే అతను మీకు tulasi ఇచ్చేసి దింపుతాడో అతను వెంటనే నేను కాటేస్తాను అని చెప్పి అతను చెప్పగానే ఆ బ్రాహ్మడు చాలా చలించిపోతాడు. సో వెంటనే ఆ బ్రాహ్మణుడు ఆ రాహు దగ్గర అడుగుతున్నారు, మరి ఈ యొక్క ఎప్పుడూ రాకుండా ఇతను ఆ వ్యవసాయి నాకు పూలన్నీ ఆ tulasi dalam అంతా తీసుకొచ్చి ఇచ్చాడు కదా, దానికి ఏమైనా పరిహారం ఏమైనా ఉందా, అతని మరణం నుంచి నేను తప్పించడానికి ఏమైనా అవకాశం ఉందా అని అడుగుతున్నాడు అనమాట. అప్పుడు ఉందండి, మీ యొక్క సంపూర్ణ పూజ ఫలాన్ని అతనికి ధారాదత్తం చేస్తే అతనికి ప్రాణగండం తప్పిపోతుందంటే ఈ క్షణం వరకు నేను చేసిన పూజా ఫలితాన్నంతా ఆ యొక్క వ్యవసాయికి నేను ధారాదత్తం చేస్తున్నాను. కానీ రాహు మాయమైపోయి వెళ్ళిపోతాడు. తులసికి చూడండి ఎంత వాల్యూ ఉందో. ఒక తులసికి ఒక tulasi dalam చేత ఇంత అద్భుతమైనటువంటి దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం నిలబడుతుంది. మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా, దేవతల గ్రహాలు బ్రహ్మరాతను మార్చేంత శక్తి ఒక తులసికి ఉంది. సో బ్రాహ్మణుడు ప్రతిరోజు నాకు tulasi dalam తీసుకొచ్చి ఇయ్యాలయ్యా అని చెప్పి అతను అడగగానే ప్రతిరోజు చాలా ఆనందంతో ఆ వ్యవసాయి ఆ tulasi దళాన్ని తెచ్చి ఇవ్వడం, సంతోషంగా ఒప్పుకోవడం, ఆ ఆపదను తప్పించాడు అనే విషయం అంతా అతనికి తెలియదు. ఒక్క tulasi దళంతో ఆ బ్రాహ్మణుడు అతని యొక్క ఆపదను తొలగించాడు. ఆ దేవదేవుని కమల చరణాలు tulasi dalam పెట్టాలనే ఆలోచన ప్రాణానికి కనబడితే భగవంతుడు భగవద్గీతలో చెప్పాట, అది పెడితే చాలట అని. పత్రం పుష్పం ఫలం తోయం భక్త్యా ప్రయచ్చతి అన్నాడు. ఎలా అంటే పత్రం పుష్పం ఫలం తోయం ఇవన్నీ పెట్టడం కాదు, భక్తితో పెట్టాలి అనేది ఒక లెక్క. ఇది అద్భుతమైనటువంటి ప్రేమ భక్తితో ఎవరైతే నాకు పత్రం పుష్పం ఫలం ఇస్తారో యద్భక్త్యా, ఆ భక్తితో ఎప్పుడైతే ఇస్తారో చివరికి కొన్ని మంచినీళ్ళు భక్తితో సమర్పించిన ప్రేమతో నేను స్వీకరించుకుంటాను. అందులో ఒక tulasi dalam వేస్తే అదే నాకు పరమ ఇది పంచపక్ష పరమాన్నం అని చెప్తున్నాడు. కలియుగంలో మానవుడు అశాశ్వతమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, మానవులు తీరిక లేకుండా భౌతిక సుఖంతో జీవితాన్ని వృధా కాలక్షేపం చేస్తున్నవారు ఒక tulasi దళంతో ఒక మంచిని పెట్టి దేవుడి ముందర పెట్టండి, చాలా ఆయన ఆనందపడిపోతారు. తులసికి అంత పవిత్రత ఉంది. ఆ tulasi మాతకు ఉదయ సంధ్యలా ఒక దీపం పెట్టండి. చాలామంది దీపం వెలిగించేటప్పుడు ఆ tulasi మాతకు మేము కొయ్యకూడదండి, ఇది దేవుడు tulasi అండి, దానిపైన పువ్వు వస్తుంది చూస్తారా, ఆ పువ్వును కొయ్యకపోతే ఆ ఆకు అంతా కూడా ష్రింక్ అయిపోతుంది. ఎప్పటికప్పుడు ఆ పైన ఉన్నటువంటి ఆ పువ్వులని తెంపి స్వామికి పూజించండి. ఆ tulasi ఆకు కూడా పెద్దగా వస్తుంది, చాలా పెద్దగా పెరుగుతుందండి. చాలా అద్భుతమైనటువంటి శక్తి. కనీసం రోజుకు ఒక ఐదు tulasi అంటే బీపీ, షుగర్ ఇవన్నీ కంట్రోల్ అవుతుంది. స్వామివారి ముంగిట తీర్థంలో పెట్టి ఆ నీళ్ళని సేకరించండి, సర్వ ఔషధంగా ఉంటుంది. సర్వరోగ నివారణి తులసీదళ తీర్థం. విజయోస్తు.